స్టార్ట్ అవ్వట్లా.
ఎందుకని స్టార్ట్ అవ్వట్లేదు? అని స్వామి బాయ్. అయ్యి అక్కిళ్ళిపోతుంది. ఏ వెరీ గో గో బాయ్ నాన్న. సాయిరామ్. హరి ఫస్ట్ అయిపోయాడు ఇవాళ.
అరే అనిల్ సార్ కూడా చెప్పు.
అని స్వామి బాయ్. హరి ఫస్ట్ రెడీ అయిపోయాడు ఇవాళ. హరి
అరే ఒక్క నిమిషం ఉంటావా?
పదా పదా. ఇక
వచ్చేసావు హరి.
హరి వచ్చి
నాకు కావాలా? ఇగో అది బోన్లోకి వచ్చి చూడు.
నా పనులు నాకు.
ఏ వెరీ గుడ్.
వేసే ఉన్నా ఇది పట్టుకో, ఇది పట్టుకో.
మరి లేపమంటే నేను లేపుతాగా ఐదింటికల్లా.
లే
నాన్న,
ఎవరు బయటికి వా. స్టార్ట్ చేయి బండి.
స్టార్ట్ చేస్తా.
తీసుకో తీసుకో, వచ్చేస్తున్నా వెళ్ళు.
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి నాన్న. స్టార్ట్ అయిందా? Right, very good Hari.
Start అవ్వట్లా.
ఎందుకని స్టార్ట్ అవ్వట్లేదు?
మొన్న మొన్న
పెట్రోల్ అయిపోయిందా నీ బండిలో?
అరే పెట్టాలంటే దీనికి నేను ఇట్టకెళ్ళా, అప్పుడు పారిపోయింది బండి.
మరి ఎందుకని స్టార్ట్ అవ్వట్లేదు? పాడైపోయింది. అలాగా పక్క వెళ్ళావా? స్ట్రైట్గా వెళ్ళాలి రోడ్డు మీద. ఏ అక్కిళ్ళిపోతుంది. ఏ వెరీ గో గో బాయ్ నాన్న. సాయిరామ్. సైడ్కి వెళ్ళకో. బాయ్.